Welcome to GGLnews.
సీఎం చంద్రబాబుపై ఎమ్మిగనూరు మాజీ ఎమ్మెల్యే ఎర్రకోట విమర్శలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మాజీ శాసనసభ్యులు ఎర్రకోట చెన్నకేశవరెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు తన పబ్బం గడుపుకోవడానికి ఏదో ఒక విషయంపై జగన్మోహన్ రెడ్డిపై బురద జల్లుతున్నారన్నారు. ప్రస్తుతం ఏపీలో పోలీసులు జగన్ ప్రభుత్వంలో ఎక్కడ తప్పులు చేశారో కనిపెట్టే పనిలో నిమగ్నమయ్యారన్నారు. ప్రజాపాలన, సంక్షేమ పాలన చేయకుండా బురద జల్లే కార్యక్రమాలు చేస్తున్నారని విమర్శించారు. చంద్రబాబు ప్రభుత్వం ఏర్పడిన తర్వాతే వారు ఆర్డర్ ఇచ్చిన ట్యాంకర్లోనే కల్తీ నెయ్యి బయటపడితే వాటిని దేవస్థానం ఈవో రిటర్న్ పంపాడని, దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డిపై వేస్తున్నారన్నారు. గ్రామాల్లో వైసీపీ సర్పంచులు ఉన్న చోట పనులకు నిధులు ఇవ్వకుండా వారిని ఇబ్బందులు పెడుతూ వైసీపీ నాయకులను పోలీసులు, అధికారులు వేధిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటివి కుతంత్ర రాజకీయాలు మానుకోకపోతే టీడీపీ వారికి బుద్ధి చెబుతామని మాజీ ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవరెడ్డి తెలిపారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గారు, ఈ చంద్రబాబు నాయుడు ఆయన తన పబ్బం గడుపుకున్నటకు ఎప్పుడు ఏదో విషయంలో జగన్మోహన్ రెడ్డి పైన లేనిపోని బురద జల్లుటకు అదే కాలక్షేపం పెట్టుకున్నటువంటి వ్యక్తి. ఆయన పోలీసు ఉద్యోగస్తులైతే అందరు కూడా వాళ్ళ హయ్యర్ అఫీషియల్స్ అందరు కూడా ఇవాళ వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాలంలో జరిగినటువంటి పనులపైన ఎక్కడెక్కడ తప్పు దొరుకుతుంది, ఎక్కడెక్కడ ఏముంది అని విశ్వ ప్రయత్నాలకు దాంట్లో నిమగ్నమైనారు. పరిపాలన కానీ లేదా ప్రజల సంక్షేమం కానీ ఆలోచన చేయకుండా ఈ విధంగా బురద జల్లే కార్యక్రమం ఏర్పాటు చేసుకొని అదే కార్యక్రమం నిమగ్నమైనారు. అందులో భాగంగానే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో ఈ అపవాదు, అదేవిధంగా కల్తీ నెయ్యి, తర్వాత పశువుల క్రీమ్ అని కల్తీ కలిపి చేశారనేటువంటి తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నాడు. అది వచ్చేసి ఈ చంద్రబాబు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వారు ఆర్డర్ ఇచ్చిన ట్యాంకర్లలోనే ఈ కల్తీ వ్యవహారం బయటపడితే వాటిని కూడా రిటర్న్ చేసినటువంటి వారు ఈవో దేవస్థానం వారు. అటువంటి కల్తీ అసలే జరగని కల్తీ ట్యాంకులు వెనక్కిపోయి కల్తీ జరగని దాని గురించి లేనిపోయిన అపవాదులు మోపుతూ దానికి వైఎస్ఆర్ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని డ్యామేజ్ చేయాలని చూస్తూ ఉన్నాడు. ఇటువంటి తప్పుడు ప్రచారాన్ని తిప్పికొట్టాలనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రేపు శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం తిరుపతికి వచ్చేస్తున్నాడు. ఆ సందర్భంగా ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి వైఎస్ఆర్ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా వారి వారి గ్రామాల్లో దేవాలయంలో పూజలు చేసి జగన్మోహన్ రెడ్డి గారికి సంఘీభావం తెలపాలని కోరుతున్నాను. ఎమ్మిగనూరు మండలంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలని ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత డబ్బులు వాళ్ళు 15th finance ఒక ఇన్స్టాల్మెంట్ మట్టుకే వచ్చింది. వచ్చిన దాంట్లో కూడా బిల్లుల్లో సంతకాలు పెట్టకుండా, అదేవిధంగా ఇప్పుడు ఇంత క్రితం చేసినటువంటి ఆర్డబ్ల్యూఎస్ వర్క్స్ కానీ లేదా ఇప్పుడు స్వచ్ఛ భారత్ వాళ్ళు తీసుకుని డబ్బులు ఇవ్వడానికి కూడా సంతకాలు పెట్టకుండా సతాయిస్తూ ఉన్నారు. అదేవిధంగా పోలీస్ వాళ్ళతో కూడా ఈ క్యాడర్ అందరినీ కూడా సతాయించి చేస్తూ ఉన్నారు. ఇటువంటి కార్యక్రమాలు వాళ్ళు మానుకోవాలా, లేకపోతే ప్రజలు దానికి తగినటువంటి ఆలోచన చేయాల్సి వస్తుంది అని మనం చేసుకుంటున్నాం.